అవని ఫామ్లో ప్రకృతి వ్యవసాయ విధానాన్ని అవలంబిస్తూ 2 ఎకరాల్లో సపోటాని సాగు చేస్తూ ఉన్నారు. ఎన్ని రకాల సపోటాలను ఇక్కడ సాగు చేస్తూ ఉన్నారు? ఎకరాకి ఎంత దిగుబడి వస్తూ ఉంది? ఎటువంటి సేంద్రియ ఎరువులు వీటికి వాడుతూ ఉన్నారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు సునంద గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సునంద గారు, హాయ్ అండి.
హాయ్ అండి.
ఎన్ని రకాల సపోటా వెరైటీలను మీరు సాగు చేస్తూ ఉన్నారు? ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తూ ఉన్నారు? ఎటువంటి వ్యవసాయ విధానాలను మీరు అవలంబిస్తూ ఉన్నారు?
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 2 ఎకరాల్లో మనం sapota సాగు చేస్తా ఉన్నాము. ఈ 2 ఎకరాల్లో కూడా మనం వెరైటీ ఎక్కువ మొత్తంగాను కాలాపత్తి వెరైటీ అన్నది వేసుకోవడం జరిగింది. దీంట్లో ఒక 2-3 చెట్లు బాగా ఎక్కువ నాటు వెరైటీ ఉన్నాయి. అవి సైజ్ చిన్నగా ఉంటాయి, బట్ చాలా సాఫ్ట్గా ఉంటాయి. మొత్తంగాను బేసిక్గా 100% కాలాపత్తి వెరైటీ. కాలాపత్తి వెరైటీ ఏంటంటే కాయలు ఎక్కువగా వస్తాయి, సైజ్ కొంచెం పెద్దగా వస్తుంది, ఓవెల్ షేప్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, నిలువ కూడా చాలా బాగుంటుంది అన్నట్టు, అంటే కీపింగ్ క్వాలిటీ. ఇందులో సాగు విధానం వచ్చేసి మనం టోటల్గా న్యాచురల్ ఫార్మింగ్ మెథడ్స్ అండి, బయో ఇన్పుట్స్ ఇచ్చి దీన్ని సాగు చేయడం జరుగుతుంది. దీంట్లో మేము ఎక్కువ సపోటాలు సివిఆర్ టెక్నిక్ ఎక్కువ వాడతాం, మట్టి ద్రావణము, ఆయిల్స్ అన్నవి కూడా ఎక్కువ వాడుతూ ఉంటాం.
ఓకే, అంటే sapota సాగు చేయడానికి ఎక్కువగా ఏ నేలలు అనుకూలంగా ఉంటాయి?
మనకి ఎర్ర నేలలు, తర్వాత ఈ యొక్క ఏమంటారు బరక నేలలు అంటారు కదా, వాటిలలో కూడా బాగా వస్తుంది, నల్ల భూములలో కూడా బాగా వస్తుంది. బట్ టేస్ట్ బాగా రావాలంటే మనకు రెడ్ సాయిల్, red soil అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది, బరక నేలల్లో కూడా బాగా వస్తుంది అన్నట్టు. మళ్ళీ మనకు ఈ sapota వచ్చే సీజన్ చూసుకున్నట్లయితే మనకు మామిడి వచ్చేంత వరకు sapota వస్తుంది అన్నట్టు. ఈ యొక్క ఎండాకాలం సమ్మర్ ఎక్కువ కొద్దీ ఏప్రిల్లో ఇక మొత్తంగాను అంత క్రాప్ అంతా బాగా మగ్గిపోయి క్రాప్ అయిపోతుంది ఏప్రిల్.
ఏడాదికి ఎంత దిగుబడి ఉంది మేడం?
ఇప్పుడు దీంట్లో కూడా మనము ఇయర్ మొత్తం కూడా వచ్చేటట్టు చేసుకోవచ్చండి. ఏడాదికి దిగుబడి వచ్చేసి ఒక చెట్టుకు వచ్చేసి చెట్టును బట్టి, ఇప్పుడు నేను వేరే తోటలో కూడా చేస్తా ఉన్నా, అది వచ్చేసి మాకు ఒక చెట్టుకే మనకు దాదాపు ఒక 100 నుంచి 150 కిలోలు వస్తుంది ఒక చెట్టుకే. అంటే చెట్టు సైజు పెద్దగా ఉంటే కొమ్మలు ఎక్కువ ఉంటాయి, పూత ఎక్కువ ఉంటుంది, కాయలు ఎక్కువ ఉంటాయి, దిగుబడి కూడా ఎక్కువ ఉంటుంది. ఇవి జస్ట్ 5 సంవత్సరాలు దాటినటువంటి చెట్లు. సో ఈ చెట్లకు కూడా ఇప్పుడు విరివిగా కాసినాయి, చాలా బాగా కాసినాయి అన్నట్టు. ఒక్కొక్క చెట్టుకు మేము ఎట్లా లేదన్నా ఒక 30 నుంచి 40 కిలోలు వచ్చినాయండి ఒక్కొక్క చెట్టుకి.
ఓకే ఓకే, అంటే మీరు అంటే ఎన్ని సంవత్సరాలకి ఇది మనకి పంట చేతికి వస్తూ ఉంది?
మనకి పంట 3 సంవత్సరాల నుంచి చేతికి వస్తుంది. ఎందుకంటే అన్ని గ్రాఫ్టెడ్ వెరైటీ కాబట్టి మూడో సంవత్సరం నుంచి మనకు క్రాప్ స్టార్ట్ అవుతుంది. 4, 5వ సంవత్సరం నుంచి బాగా ఎక్కువ వస్తుంది బాగా.
ఓకే, ఓవరాల్గా 2 ఎకరాలు అయితే సాగు చేస్తూ ఉన్నారు.
అవును, 2 ఎకరాల్లో సాగు చేస్తాను. ఇది కూడా మామిడి చెట్టులాగే పెట్టుకోవడం జరిగింది. ప్రతి 20 ఫీట్లకి ఒక చెట్టు, 20 ఫీట్ల 20 ఫీట్లకి ఒక రో, ఒక లైన్ అన్నట్టు. ఆ పద్ధతిలోనే ఇవి కూడా పెట్టుకోవడం జరిగింది. దీనికి క్రాప్ మెయింటెనెన్స్ అంత ఎక్కువ ఉండదు, ఎందుకు అంటే పెస్ట్ అన్నది ఎక్కువ రాదు దీనికి.
పూతప్పుడు వస్తే పచ్చ పురుగు అలాంటిది కొంచెం బొంత పురుగు బాగా వస్తది. దాన్ని కంట్రోల్ చేసుకోవడం కోసం మేము మట్టి ద్రావణం కొడతాం. మనకు సైజు క్వాలిటీ బాగా రావాలంటే మేము మాత్రం bio enzymes చేస్తాం. ఈ సపోటాలు కూడా మేము ఎక్కువ అంటే చెట్ల కింద రాలిపడ్డ సపోటాలు, తర్వాత వచ్చేసి మనకు ఎక్కువ ఓవర్ రైపెన్ అయిన సపోటాలు తీసుకొని మేము వచ్చేసి బయో ఎంజైమ్ తయారు చేస్తాము. ఆ బయో ఎంజైమ్స్ని మేము గమనించింది ఏంటంటే సపోటాకు సపోటా బయో ఎంజైమ్ ఇస్తే కాయ సైజు, క్వాలిటీ, టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ ఉందన్నట్టు. సో ఎక్కువ అవే ఇస్తాం, అవి తప్ప ఇంకేమి ఇవ్వమన్నట్టు. ఇంకా వాటర్లో అన్నిటికి లాగానే డ్రిప్లో కూడా మేము ఇప్పుడు ఇది ఓపెన్ ఇరిగేషన్ లాగా పెట్టేశాము. దీని కాలువలలో కూడా ఆయిల్ కేక్స్ని ఫర్మెంట్ చేసి దాన్ని వదులుతాం.
సాధారణంగా అంటే sapota సాగు చేసేవారు sapota చెట్లు ముందు పాదులను చేస్తూ ఉంటారు. కానీ మీరు ఇక్కడ బెడ్స్ ఏర్పాటు చేశారు. అంటే బెడ్స్ ఏర్పాటు చేయడం వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయంటారు?
అవును. బెడ్స్ ఏర్పాటు చేయడం వల్ల అండి మనకు ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు కూడా మనకు వర్షాలన్నీ వాటర్ డ్రైన్ అయిపోయి కాలువల ద్వారా వెళ్ళిపోతాయి. తర్వాత ఇలా బెడ్స్ ఏర్పాటు చేసుకోవడం వల్ల ఏంటి అంటే మేము పాండ్లో ఉన్నటువంటి వాటర్ పెట్టుకోవడం జరుగుతుంది కదా, ఆ వాటర్ని దీనికి ఇచ్చినప్పుడు ఇటు అటు కాలువల్లాగా చేసుకున్నాము. ఈజీగా వాటర్ని ఇచ్చుకోవడం జరుగుతుంది. తర్వాత ఇంకా మనకు బెడ్స్ ఏర్పాటు చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ గాలులు వచ్చినప్పుడు చెట్టు బాగా నిండుగా అలా ఉన్నప్పుడు ఒరగకుండా అలా ఉంటది. ప్లస్ మనకి ఇంటర్ కల్టివేషన్ చేసుకోవడం కూడా ఈజీగా ఉంటది అన్నట్టు. ఇటు ఇటు చేసుకోవచ్చు. ఆ బెడ్స్ మీద వాటర్ అంత ఇయ్యం కాబట్టి అక్కడ అంత గడ్డి కూడా రాదన్నట్టు.
ఓకే.
సో అదొకటి. మళ్ళీ ఈ లోపటి మట్టి మనం ప్రతి సంవత్సరం వేసుకుంటా ఉంటే ఏమైతుంది అంటే దానికి చెట్ల వేర్ల దగ్గర ఈ యొక్క మట్టిలో ఉన్న పోషకాలన్నీ కూడా దానికి అందుతూ ఉంటాయి అన్నట్టు.
ఓకే.
సో ఇది చూడ్డానికి కూడా మనకు చాలా బాగుంటది. మళ్ళీ ఆ బెడ్ మీద కూడా మనం కావాలి అంటే వేరే క్రాప్ కూడా గ్రో చేసుకోవచ్చు అన్నట్టు, ఇంటర్ క్రాప్గా.
ఓకే. ఓకే అండి. Thank you so much.
Thank you.